అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు పొన్నాడ వేణుగోపాల నాయుడు. పుట్టిన తేదీ రెండు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడు. సమయము ఏడు గంటల పది నిమిషములు. నక్షత్రము అశ్వని ఒకటవ పాదము. రాశి మేషరాశి. చదువు BTech BITS Pilani. Job software engineer, Rubrik Bengaluru. జీతము ఏడాదికి ఇరవై రెండు లక్షలు. తల్లిదండ్రులు జనార్దనరావు, నిర్మల. కులము పోలినాటి వెలమ. స్వస్థలము టెక్కలి మండలం. తోబుట్టువులు వన్ సిస్టర్ మ్యారీడ్. మతము హిందువులు. వధువుకు ఉండాల్సిన లక్షణాలు: ఉన్నతమైన కుటుంబము, చదువుకున్న అమ్మాయి, అందమైన అమ్మాయి కావలెను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మెయిన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.
కనిపించిన కూన శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన.